సన్న బియ్యంలో అన్ని నూకలే, దొడ్డు బియ్యం ప్యాలెస్ ఏది పాలిష్ చేసి ఇస్తున్నారు. ప్రజల నుంచి చాలా ఫిర్యాదులు వచ్చినాయి. మంచి సన్న బియ్యం ఇవ్వాలి. సిద్దిపేట కలెక్టరేట్లో జరిగిన రేషన్ కార్డుల పంపిణీలో హరీష్ రావు. నిన్న హరీష్ రావుకు సంబంధించి ఆయన వివేక్, మా వివేక్ కాక ఆయన్నే మినిస్టర్ హోదాలో అడుగుకున్నాడు, పక్కన హరీష్ రావు కూకున్నాడు. కేంద్రం నుండి మూడు నెలల పాటు బియ్యం ఇయ్యలే. ఆ మూడు నెలల పాటు ఏదైతే బియ్యం ఇయ్యలేదో అందులో ఫిఫ్టీ పర్సెంటేజ్ ఎబోవ్ కూడా మొత్తం నూకలు వచ్చినాయి. మా నియోజకవర్గంలో అదే జరిగిందని హరీష్ రావు అన్నాడు. పక్కన ఉన్న ఆయన ఏమన్నాడంటే, మన మినిస్టరు, రేషన్ కార్డులు ఇప్పటివరకు అయితే రాలే, ఇక మా ప్రభుత్వం వచ్చినాక ఇస్తుంది అంటే కథం. అటు బీఆర్ఎస్లో కో అన్నారు, ఇటు కాంగ్రెస్లో కో అన్నారు. లొల్లి లొల్లి స్టార్ట్ అయింది. అంటే కార్యకర్తల సహనం చూడరు, ఎంత ఒప్పుకున్నదో పాపం వాళ్ళకు. ఆయన మినిస్టర్ చెప్పని సైలెంట్ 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 సైలెంట్. సిద్దిపేటలో ఏమన్నా లొల్లి పెడితే వస్తుందా? హరీష్ రావు చాణక్యం ముందు, హరీష్ రావు రాజకీయ అనుభవం ముందు వాళ్ళు ఎంత ఊరినా ఏం చేసినా కష్టమే. ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అంటే, ఆడొక అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చిండు. సన్న బియ్యం వల్ల మొత్తం నూకలు వస్తున్నాయి, దానికి జర పట్టించుకోర్రి అని. అంటే దొడ్డు బియ్యాన్ని తీసుకుపోయి ఏమన్నా పాలిష్ చేసి గవ్వే పంపిస్తున్నారా అనేది హరీష్ రావు ప్రశ్న. సో మొత్తానికి ఈ ప్రశ్న సమాధానం ఎంత దూరం పోతుంది అనేది మనం కూడా వేచి చూడాలి. రైట్, ఇక దీంతో పాటుగా మరో అంశం, బీసీలను కాంగ్రెస్ మోసం చేస్తుంది. బీసీ చట్టం ఆమోదం పొందదని తెలిసి ఆర్డినెన్స్ల పేరుతో కొత్త నాటకానికి తెర. చట్టపరమైన నిబంధనలు చూపిస్తూ తప్పించుకోవడానికి కాంగ్రెస్ కుట్రలు. కేటీఆర్తో బీఆర్ఎస్ బీజీ బీసీ నేతల భేటీ. ఈ బీసీలకు సంబంధించి ఓ పక్కన కేటీఆర్ పంచాయ కేటీఆర్ పోరాటం, ఇంకో పక్కన ఎమ్మెల్సీ కవిత పోరాటం, ఇంకో పక్కన ఏది ఆయన ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న పోరాటం, ఇంకో పక్కన ఆర్ కృష్ణయ్య పోరాటం, ఇంకో పక్కన బీసీ సంఘాల పోరాటం, ఇంకో పక్కన చాలా మంది ఉన్నారు. అందరు చేసేది బీసీల కోసమే. కానీ బీసీలకు సంబంధించి అసెంబ్లీకి సంబంధించి ఆమోద ముద్ర, తర్వాత ఆర్డినెన్స్, దాని తర్వాత ఇప్పుడు సెక్షన్ నైన్ కింద అదేదో రాజ్యాంగ సవరణ చేయాలి నైన్టీన్ నైన్ కింద, అవన్నీ ఉన్నాయి పంచాయతీలు. సో బీసీలకు సంబంధించి అలా ముఖ్యమంత్రి అయితే ఢిల్లీకి వేయండు, మరి ఈ పంచాయతీ కోసమే వేయండు. అది ఎంత మేరకు పాసిబుల్ అవుతుంది, ఎట్లా పోయేస్తాడు, ఏం కథ, చెక్ చేద్దాం, చూద్దాం. బీసీల కోసం ఆ పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి అయితే వెళ్ళిండు. వెళ్ళిన తర్వాత ఎట్లుంటుంది ఏం కథ అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది. సో ఫైనల్గా జరిగే ఎపిసోడ్లలో ఎట్లుంటుంది ఏం కథ అనేది మనం కూడా వేచి చూద్దాం. సో నేను ఒక మాట ఏం చెప్తున్నానంటే, ఈడ మీ అందరికీ చెప్పాల్సిన విషయం ఒకటి ఉంది. ఇగో ఇది Y R T V Telugu news channel subscribe చేసుకోరు, ఆడ బెల్ బటన్ ఉంటుంది, ప్రతి ఒక్కరు కూడా బెల్ బటన్ యాక్సెప్ట్ చేసుకోరు. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరికి తెలవాల్సిన విషయం ఏంటంటే, ఈ తెలంగాణలో పూర్తి స్థాయిలో కూడా ప్రతి అంశాన్ని కేవలం వైఆర్టీవీ మాత్రమే చూపెట్టగలుగుతుంది, వాస్తవాలను వైఆర్టీవీ మాత్రమే చూపించగలుగుతుంది, అంతకు మించి లేదు. అయితే నేను ఒక తంబు వేచిన, ఈ తంబు మీ అందరికీ తెలిసిన, కాంగ్రెస్లో అంతర్గత యుద్ధం జైలుక ఆ మంత్రి.
ఏంది అంటే ఒక మంత్రి గారికి సంబంధించి ఇప్పటికే తన మీద పూర్తి స్థాయిలో ముఖ్యమంత్రి సారథ్యంలో ఇన్వెస్టిగేషన్ జరుగుతున్నది. రహస్యంగా జరుగుతున్న రిపోర్టు ముఖ్యమంత్రి గారికి కూడా చేరింది. ముఖ్యమంత్రి గారు ఏ క్షణమైనా ఆ మంత్రిని తీసేయొచ్చు, కొత్త మంత్రిని పెట్టొచ్చు, ఏదైనా జరగవచ్చు, ఆ మంత్రిని జైలుకు కూడా పంపొచ్చు. కానీ మానవత్వ కోణంలో ముఖ్యమంత్రి ఆలోచిస్తున్నాడనేది వాళ్ళ వర్గం నుంచి నాకు వచ్చిన సమాచారం. సో ఇక్కడ మొత్తానికి ఏం జరుగుతుంది అనేది మనం వేచి చూద్దాం. సో వైఆర్టీవీ ఎవరిది? తెలంగాణ ప్రాంత ప్రజల నాలుగు కోట్ల మంది ప్రజలు. ప్రజలందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేసుకోండి, లైక్ చేయండి.